నమస్తే Rafi Bhai. నమస్తే Rafi Bhai.
నమస్తే బాలాజీ.
ఏం భాయ్, ఇవాళ వంట ప్రోగ్రామ్ ఏం లేదా? ప్రశాంతంగా కూర్చున్నావు పేపర్ చూస్తూ.
లేదు బాలాజీ, ఈరోజు పనేం లేదు.
వంటలు బాగా చేసి నువ్వే తిని బొజ్జ పెంచుతున్నావు ఏంటి Rafi Bhai?
నీదేమన్నా సిక్స్ ప్యాకా? నీది ఫ్యామిలీ ప్యాకే కదా. ఫోటోల గురించి మన ఇద్దరే మాట్లాడుకోవాలా?
సర్లే, ఈ సోదంతా ఎందుకు కానీ పేద పిల్లలకి అన్నదానం చేద్దాం అనుకుంటున్నా. నీ చేత్తో సరే మంచి బిర్యానీ వండి పెడతావా?
మంచి ఆలోచన బాలాజీ. నా స్టైల్లో మంచి బిర్యానీ వండి పెడతా, పదాంపా.
నీ టాలెంట్ నీ ఒక్కడికే కాదు, జనాలు చూసి నేర్చుకుంటారు. నేను వీడియో తీస్తా పదా.
దాందేముంది బాలాజీ, పిన్ టు పిన్ పక్కా కొలతలతో చేసి చూపిస్తా, పదాంపా.
100 మందికి చికెన్ బిర్యానీ వంట మాస్టర్ లేకుండా మీరే మీ ఇంట్లో జరిగే ఫంక్షన్కి మీరే చేయాలనుకుంటున్నారా? అది ఎలా అంటారా? మీ Rafi Bhai ఉన్నాడు, పక్కా కొలతలతో చేసి చూపిస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. 100 మందికి గాను 12 కేజీల చికెన్, 13 కేజీల బాస్మతి రైస్ అవసరం పడుతుందండి. ముందుగా చికెన్ని బాగా కడిగి మనం ఏదైతే పాత్రలో వండుతున్నామో దాంట్లోనే వేసుకుందామండి. ఇదే చికెన్లోనే 20 యాలకులు, 3 ఇంచుల చెక్క, 1 స్పూన్ సాహీ జీరా, 10 లవంగాలు, ఒక స్టార్ ఫూల్ని చికెన్లో యాడ్ చేద్దామండి. నెక్స్ట్ 250 గ్రాముల అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇలా చేత్తో చుట్టూ వేద్దామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇంట్లోనే చేసుకుంటే చాలా బెస్ట్ అండి, బయట అయితే వాడద్దండి. తర్వాత 8 పచ్చిమిర్చిని పేస్ట్గా చేసి దానిని కూడా చికెన్లో యాడ్ చేద్దామండి. కారం అయితే దాదాపుగా 200 గ్రాములు పడుతుందండి. ఇంకా మీకు కొద్దిగా స్పైస్ కావాలంటే 100 గ్రామ్స్ ఎక్స్ట్రా యాడ్ చేయవచ్చండి. పసుపు 1 టీ స్పూన్ అయితే కరెక్ట్ సరిపోతుందండి. 4 స్పూన్ల ధనియాల పొడిని, 2 స్పూన్ల జీలకర్ర పొడిని యాడ్ చేసేద్దామండోయ్. 12 కేజీల చికెన్కి 12 స్పూన్ల సాల్ట్ ఖచ్చితంగా పడుతుందండి. టేస్ట్ చేసి చెక్ చేసి అవసరమైతే కొద్దిగా యాడ్ చేసుకోండి. బాగా రసం ఉన్న 6 పెద్ద నిమ్మకాయల్ని ఇందులో పిండుకుందామండి. ఇప్పుడు అసలు సిసలైన బిర్యానీ సీక్రెట్ మసాలా. ఇక్కడ నేను మీకు స్పూన్తో కొలతలతో సహా చూపిస్తున్నాను. 2 స్పూన్ల యాలకులు, 1 స్పూన్ సాహీ జీరా, 1 స్పూన్ లవంగాలు, 6 స్టార్ ఫూల్, 1 జాజికాయ, 2 జాపత్రి. చెక్క అయితే పెద్దవండి, 4 చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. ఇవన్నీ మిక్సీలో వేసి పౌడర్గా తయారు చేసి చికెన్ మ్యారినేషన్లో వేసేద్దామండి. ఈ మసాలా పౌడర్ వలన బిర్యానీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. 500 గ్రాముల నెయ్యి ఖచ్చితంగా ఇందులో వేయాలండోయ్. ఇది అదనపు ఫ్లేవర్ను కూడా ఇస్తుందండి మనకు.
నెక్స్ట్ ఎండు గులాబీ రేకులు ఒక కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇది మంచి గుబాలింపు వాసన కూడా మనకు వస్తుందండి. తరువాత 2 కట్టలు పుదీనా, 2 కట్టల కొత్తిమీర చిన్నగా కట్ చేసి ఇందులో వేయాలండి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకుందాం. మసాలాలు, కారం అన్నీ బాగా కలిసేలా కలుపుకుందామండి. మెయిన్ ఫ్రైడ్ ఆనియన్స్ అండోయ్. దీనికోసం పొయ్యి వెలిగించి కడాయి పెట్టి 1 లీటర్ ఆయిల్ అయితే వేసేద్దామండి. ఇక్కడ ఒకటి గమనించండి, ఫ్రైడ్ ఆనియన్స్ని బాగా క్రిస్పీగా రావాలంటే ఇలా సన్నగా తురుముకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఆనియన్స్ని వేసేద్దామండి. గోల్డెన్ బ్రౌన్ కొద్దిగా వస్తుంది అనంగా బయటకు తీయాలండి. అప్పుడే మాడకుండా కరెక్ట్గా బ్రౌన్ కలర్లో ఇలా వస్తాయండోయ్. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వేగాయో. ఇవి చికెన్లో యాడ్ చేద్దామండి. తరువాత ఫ్రైడ్ ఆనియన్స్ వేపిన ఆయిల్ని 100 గ్రామ్స్ అయితే కరెక్ట్ సరిపోతుందండి ఆయిల్. ఇందులో యాడ్ చేసుకుందామండి. 12 కేజీల చికెన్కు 3 కేజీల పెరుగు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా బాగా కలుపుకుందామండి. దీనిని 2 గంటల వరకు మ్యారినేషన్ కోసం అయితే పక్కకు పెట్టేద్దాం. 2 గంటల మ్యారినేషన్ తర్వాత రైస్ కోసం ఒక పెద్ద దబరాను పొయ్యి మీద పెట్టుకుందామండి. ఈ దబరాలో 2 క్యాన్ల వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. వాటర్ బాగా హీట్ అయ్యాయండి. ఇందులో 20 యాలకులు, 25 లవంగాలు, 4 స్టార్ ఫూల్, 2 స్పూన్ల షాహీ జీరా, 10 చిన్న చిన్న ముక్కలుగా ఉన్న చెక్కను మరిగే నీళ్ళల్లో వేద్దామండి. నెక్స్ట్ ఉప్పు. ఉప్పు అయితే 15 స్పూన్ల వరకు సరిపోతుందండి. వాటర్ని టేస్ట్ చేస్తే, సముద్రపు నీరు టేస్ట్ చేస్తే ఎలా ఉంటుందో నీరు అంత ఉప్పుగా ఉండాలండి. అప్పుడే ఉప్పు రైస్కు పడుతుంది. రైస్ అతుక్కోకుండా ఉండాలంటే కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేద్దాం. ఇక్కడ రైస్ మంచి ఫ్లేవర్ రావడానికి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పిటికెడు కొత్తిమీర పుదీనాను వాటర్లో వేద్దామండి. నీళ్లను బాగా పొగలు వచ్చే వరకు మరిగిద్దామండి. మరిగిన వాటర్ను కొద్దిగా తీసి చికెన్ మ్యారినేషన్లో వాడుకుందాం. చికెన్ మాడకుండా ఉంటుంది, బిర్యానీ అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. 1 గంట నానబెట్టిన 13 కేజీల బాస్మతి రైస్ని ఉడికే నీళ్ళలో వేసేద్దాం. ఇక్కడే మెయిన్ టాస్క్ అండి, రైస్ ఉడికించే విధానం. రైస్ని చికెన్ మ్యారినేషన్లో వేయడానికి 3 లేయర్లుగా రైస్ని వేయాలండి. ఫస్ట్ లేయర్ అయితే 30% ఉడికించి ఇందులో వేయాలండి.
రైస్ పైన ఫ్లేవర్ కోసం ఒక చిటికెడు సాహి జీరాను వేద్దాం. సెకండ్ లేయర్ 70% ఉడికిన తర్వాత ఇందులో వేస్తున్నానండి. థర్డ్ లేయర్ 95% అయితే ఉడికించాలండి. థర్డ్ లేయర్ వేసేటప్పుడు మా కెమెరామెన్ షూట్ చేయలేదండి. సరే, దాని గురించి అయితే వదిలేయండి. రైస్ పైన సాహీ జీరాని వేసుకొని హాఫ్ కేజీ నెయ్యి వేసుకొని కుంకుమ పువ్వుని పాలల్లో కలిపి ఇలా రైస్ పైన వేసేద్దామండి. కుంకుమ పువ్వును వాడడం వల్ల కలర్ ఫ్లేవర్ రెండూ వస్తాయండోయ్. ఫైనల్గా ఫ్రైడ్ ఆనియన్స్ను గార్నిష్ చేసి గోధుమ పిండితో ఇలా చుట్టూ పెడుతూ మూత పెట్టి దమ్ పెట్టేద్దాం. ఇక్కడ బిర్యానీ మాడకుండా ఉండాలంటే పొయ్యిని పెద్ద మంట మీద కరెక్ట్గా 8 అంటే 8 నిమిషాలు ఉండాలండి. దమ్ కోసం పైన దబరా పెడుతున్నాను. తరువాత కట్టలు తీసేసి నిప్పుల మీద 20 నిమిషాలు ఉంచాలండి. పైన మూత పెట్టి నిప్పులు కూడా వేసుకుందాం. చూసారా, మంచి అరోమా స్మెల్ వస్తుంది. తరువాత కింద పొయ్యిని ఆర్పేసి ఇంకో 20 నిమిషాలు అలాగే ఉంచండి. మీకు పర్ఫెక్ట్ బిర్యానీ తయారవుతుంది. అంటే మనకు బిర్యానీ చేయడానికి కరెక్ట్గా 47 నిమిషాలు పట్టింది. ఇప్పుడు మూత తీసి పక్కకు పెట్టుకుందాం. రైస్ని చికెన్ని ఒకసారి చెక్ చేద్దామండి, ఎలా ఉడికిందో లేదో. చూసారండి, రైస్ పలుకు పలుకులుగా, చికెన్ మాడకుండా ఎంత బాగా ఉడికిందో. నాకైతే ఎప్పుడెప్పుడు తినాలా, పేద పిల్లలకు పెడదామా అని ఉందండి. లెగ్ పీస్ని చూసారా ఎంత బాగా ఉడికిందో. మీకు కూడా బిర్యానీ సేమ్ ఇలా రావాలంటే నా వీడియో ఫాలో అవ్వండి. పక్కా కొలతలతో చేసి చూపించాను. ఇంత మంచి పని చేస్తున్నాం కదండి, ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ బిర్యానీని మా ఫ్రెండ్ బాలాజీ స్పాన్సర్ చేశారండి. బిర్యానీ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది.
చాలా అద్భుతంగా వచ్చింది. పక్కా కొలతలతో చూపించాను మీకు. ఇది పేద పిల్లలకి పంచుదాం పదండి.
Rafi Bhai, chicken biryani అదిరిపోయింది. నీ స్టైల్లో చాలా బాగా చేసావు, మస్తు టేస్ట్ ఉంది భయ్యా. Thank you.
అన్ని దానాల్లో కన్నా అన్నదానం చాలా గొప్పది. మీరు కూడా నలుగురికి సాయం చేయండి ఫ్రెండ్స్. బాయ్.